Honeybee, please subscribe చేయండి. ఈరోజు మనం ఒక కొత్త కథను విందాం. అదేమిటంటే కుక్క మరియు గాడిద కథ. అనగనగా కాశీనగరంలో ఒక చాకలివాడు ఉండేవాడు. ఒకరోజు బట్టలు ఉతికి అలసిపోయి ఒళ్ళు మరిచి నిద్రపోతున్నాడు. అర్ధరాత్రి అయింది. అదే అదనుగా ఒక దొంగ ఇంటిలోకి చొరబడ్డాడు. దొంగ ఇంటిలోకి రాగానే ఆ ఇంటిలోని గాడిద, కుక్క రెండూ చూశాయి. కట్టి ఉండడం వల్ల గాడిద దొంగను అడ్డుకునే ప్రయత్నం చేయలేకపోయింది. కుక్క కట్టిలేదు, అది ప్రయత్నించవచ్చు. అయితే అది ఆ ధ్యాసలో లేదు. ఆ విషయాన్ని కుక్కని గాడిద అడిగింది. ఏంటి అలా చూస్తూ కూర్చున్నావు? దొంగని చూసావు కదా, మరుగు, యజమానిని లేపు అని చెప్పింది. నేనేం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వేం చెప్పక్కర్లేదు, యజమాని నష్టపోతే పోని అంది కుక్క. దానికి యజమాని అంటే చాలా కోపంగా ఉంది. రోజంతా ఇంటిని కనిపెట్టుకుని ఉన్నందుకు కనీసం పట్టెడు అన్నమైనా పెట్టడు. మన యజమాని ఉన్నాడు, ఇంత అన్నం పెట్టిన పాపానికైనా పోలేదు. ఇలాంటి వాడిని లేపమంటావా నువ్వు? నేను చచ్చినా లేపనుగాక లేపను, అస్సలు అరవను అంది కుక్క. అతని అవసరానికి ఉపయోగపడని మనమెందుకు? కృతజ్ఞత మహాపాపం అంది గాడిద. చాలే చెప్పొచ్చావు అన్నట్టుగా కుక్క మొహం అటు తిప్పేసుకుంది. నువ్వు అరవనంత మాత్రాన పెద్ద కొంపలే మునిగిపోవు, నేను అరుస్తాను, యజమానిని నిద్ర లేపుతాను అంటూ గాడిద పెద్దగా ఓండ్రం పెట్టడం మొదలుపెట్టింది. దొంగ చాలా భయపడ్డాడు. దాని కింద ఉడాయించాడు. అది గమనించిన గాడిద ఓండ్ర పెడుతూనే ఉంది. చాకలివాడికి మెలకువ వచ్చింది. గాడిద అరుపుకి చిరాకు పడిన చాకలివాడు దుడ్డుకర్ర తీసుకుని గాడిదని చావబాదాడు. ఇందులో నీతేంటంటే ఎవరి పని వారే చేయాలి. ఒకరి పని ఇంకొకరు చేస్తే లాభము లేపోగా ప్రాణానికే ముప్పు వచ్చే ప్రమాదం రావచ్చు.